pachhi pulusu లేదా chintha charu నోటికి ఏమీ రుచించినప్పుడు, ఇంట్లో కూరలు లేనప్పుడు నేను ఎక్కువగా చేసేదే pachhi pulusu. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. సరే, ఇవాళైతే అమ్మమ్మ స్టైల్లో pachhi pulusu చూసేద్దాం. కర్రీస్ ఏం లేకున్నా ఒక అప్పడం లేదా ఒక ఆమ్లెట్ కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. కాదు కాదు, తినడం కాదు, తాగేస్తారు అంతే. నోటికి ఏమి రుచించినప్పుడు నాకైతే అమృతమే. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి rasam అనేది ఎంత కావాలో దాన్ని బట్టి చింతపండును శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇవాళైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుతో rasam చూసేద్దాం. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసి ఈ చింతపండుని ఒక పది పదహైదు నిమిషాలు బాగా నాననివ్వాలి. తగినన్ని నీళ్లు అంటే మరీ పుల్లగా ఉండకూడదు, అలాగని పులుపు లేకుండా ఉండకుండా లైట్గా పులుపు ఉండేలా నీళ్లు వేసుకోవాలి. కొందరు పులుపు అనేది ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. దాన్ని బట్టి ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. సరే, ఈ చింతపండు నానేలోపు ఇందులోకి టేస్టీ పొడి ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక ఏడు దాకా ఎండు కొబ్బరి ముక్కలు, వీటితో పాటు ఒక త్రీ స్పూన్స్ దాకా పుట్నాలు, అవి తినే పప్పులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా జీలకర్రని వేయించి ఈ విధంగా కచ్చా పచ్చగా బరకగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందాక చింతపండులో నీళ్లు వేసి నానబెట్టుకున్నాం కదా, ఇందులో నుండి ఈ చింతపండు తొక్కను తీసేసి నీళ్లు తీసుకోవాలి. ఇక్కడ చింతపండు నానడానికి పెద్ద టైం పట్టదు, ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న చింతపండు అనేది బాగా నానిపోతుంది. ఈ విధంగా గుజ్జు తీసిన తర్వాత సింపుల్ అండ్ టేస్టీ పోపు ఒకటి పెట్టేసుకుందాం. దానికోసం కడాయిలో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మొత్తం ఖచ్చితంగా చిట్పట్లాడాలి. ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడాయి అనుకున్నాక ఒక ఐదారు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకోవాలి. వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలు ఒక నాలుగు, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోనవసరం లేదు, వేసామంటే వేసామా అని ఒక నాలుగు ముక్కలు వేసుకుంటే చాలు. ఫైనల్గా ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవాలి. ఈ రసానికి కావలసినంత కారం మొత్తం ఈ ఎండుమిర్చితోనే వచ్చేలా వేసుకోవాలి. చింతపండులో పులుపు ఉంటుంది, ఆ పులుపును బ్యాలెన్స్ చేయాలి అంటే ఇక్కడ ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, తినగలిగే కారాన్ని బట్టి. ఫైనల్గా ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేశాక మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పోపు మొత్తం బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి వేసాం కదా, ఆ ఎండుమిర్చిలోని గింజలు ఆయిల్లో వేగి rasam రుచి అనేది బాగుంటుంది. అందుకే ఇక్కడ ఆ ఎండుమిర్చిని గింజలతో సహా తుంచి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించగా ఈ ఎండుమిర్చి గింజలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఈ పోపు బాగా వేగినట్టు. ఇక్కడ పోపును బాగా వేయించుకోవాలి, లేదంటే rasam రుచి అనేది ఉండదు. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ చింతపండు నీళ్లు వేసుకోవాలి. చింతపండు rasam అంటేనే చింతపండులో పులుపు ఉంటుంది. ఆ పులుపును బ్యాలెన్స్ చేయాలి అంటే ఇక్కడ కారం అనేది సరిపడా వేసుకోవాలి. దానికి తగ్గట్టు ఉప్పు పడితేనే దీని అసలైన రుచి. కాబట్టి పోపులో వేసిన ఎండుమిర్చిని పులుపుకు సరిపడా వేసుకోవాలి.
పోపులో వేసాక కూడా ఒకవేళ నీళ్ళు అనేవి పుల్లగా ఉన్నట్టు అనిపిస్తే ఈ స్టేజ్లో కూడా తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. rasam పులుపు అనేది ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. అసలు పులుపు అనేది లేకుండా మరీ ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదు, కొంచెం లైట్గా పులుపు ఉండేలా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. తగినన్ని నీళ్ళు వేశాక మీడియం ఫ్లేమ్లో కొంచెంగా ఈ మాత్రం ఉడికిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న ఈ పొడి వేసుకోవాలి. పొడి వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఈ పొడి వాటర్లో పడిన తర్వాత ఉండలు కడుతుంది. ఆ విధంగా ఉండలు లేకుండా ఉండాలి అంటే చేత్తో పొడి పొడిలా వేసుకోవాలి, లేదంటే గరిటతో కలుపుకున్నామంటే ఆ ఉండలు పోతాయి. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ rasam ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉన్నా వేయించిన ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవచ్చు. ఒకవేళ పులుపు అనేది తక్కువగా ఉన్నా ఈ స్టేజ్లో పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండు నీళ్లు వేసుకోవచ్చు, లేదా పులుపు ఎక్కువగా ఉన్నా ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఫైనల్గా ఉప్పు కారం పులుపు పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే rasam కుదిరినట్టు. మీడియం ఫ్లేమ్లో కుంచి చూడండి, ఈ మాత్రం పొంగు రాగానే ఆ తర్వాత ఇందులోకి పచ్చి ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికే ఇక్కడ వేసిన ఈ ఉల్లిపాయ ముక్కలు సగం ఉడుకుతాయి. సగం ఉడికిన ఈ ఉల్లిపాయ ముక్కలు రైస్లో తినడానికి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ chintha charu లేదా పచ్చి పులుసు చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.